వీడియో చూసే ముందు చిన్న విజ్ఞప్తి, ఈ వీడియో చూసే వారందరూ లైక్ చేయగలరు. లైక్ చేయడం వల్ల వీడియో అందరికీ చేరవడం జరుగుతుంది. దయచేసి ఈ వీడియోను లైక్ చేయగలరు. Raju vastu ప్రేక్షకులకు నమస్కారం. నా పేరు బి ప్రభాకర్, నేను వాస్తు సలహాదారుని. ఈరోజు అంశం దిశలు, మూలలు, వాటి ప్రభావాలు. ఏదైనా దిశకు కానీ మూలకు కానీ వాస్తు దోషం ఉందని అనుకున్నప్పుడు వాటి ప్రభావాలు ఎలా ఉంటాయో మనం ఈ వీడియో ద్వారా చూద్దాం. ఈ దిశలు మూలలు అనే వీడియోలు నేను అన్నీ చేశాను. కావాల్సిన వారు పైన లింక్ ఇస్తాను, చూసుకోగలరు. ఫస్ట్ ఇప్పుడు మనం ఈ దిశలు మూలలు ప్రభావాలు ఏంటో చూద్దాం. ఇది తూర్పు దిక్కు. ఈ తూర్పు దిక్కు గిట్ట మనకేమన్నా వాస్తు దోషాలు గిట్ట ఉంటే ఎవరి మీద ప్రభావం చూపిస్తాయంటే ఇంటి పురుషుల పైన, వాళ్ళ పిల్లల పైన, పురుష సంతతి పైన, ఇంటి గౌరవం పైన, వంశవృద్ధి పైన తూర్పు దోషాలు పనిచేస్తాయి. తూర్పు దోషం గిట్ట ఉంటే చిన్న చిన్న దోషాలు ఉంటే మీరు చూసుకోవచ్చు. అలాగే ఆగ్నేయం, ఆగ్నేయం గిట్ట ఆగ్నేయ దోషాలు గిట్ట మీ ఇంట్లో గిట్ట ఉంటే యజమానిరాలు పైన, భార్య పైన, రెండో సంతతి పైన, ఆడపడుచుల పైన, ఇంటి కోడళ్ళ పైన ఈ ఆగ్నేయ దోషం ప్రభావం చూపిస్తుంది. మీరు చిన్న చిన్న దోషాలు గిట్ట ఉంటే ఆగ్నేయ దోషాలు మీరే చూసుకోవచ్చు. ఈ ఆగ్నేయ దోషాలు ఈ వీళ్ళ మీద పనిచేస్తాయి. ఇకపోతే ఈశాన్యం, ఈ తూర్పు దిక్కే ఉంటుంది. ఇది ఈశాన్యం. ఈ ఈశాన్యంలో గిట్ట ఏమన్నా దోషాలు ఉంటే చిన్న సంతతి అంటే చిన్న బిడ్డ కానీ కొడుకు కానీ వాళ్ళపైన, సంతానం పైన, వంశం పైన, ధనధాన్యం పైన, ఇంటిల్లిపాటి అందరిపైన ఈశాన్య దోషం గిట్ట ఉంటే మొత్తం మంది పైన ప్రభావం చూస్తుంది. ఏమైనా మీకు ఈశాన్య దోషాలు గిట్ట ఉన్నాయి అనిపిస్తే వాటిపైన మీరు శ్రద్ధ పెట్టి మీరే చూసుకోగలరు. ఇకపోతే ఉత్తరం దిక్కు తీసుకుందాం. ఈ ఉత్తరం గిట్ట, ఈ ఉత్తర స్థలం ఇది. ఉత్తరంలో గిట్ట ఏమన్నా ఉత్తర దోషం గిట్ట మీకు ఉంటే ఎవరి మీద ప్రభావం చూపిస్తాయి అనిపిస్తే స్త్రీలు, వాళ్ళకున్న పిల్లలు, స్త్రీ సంతతి ఆడపిల్లల మీద, స్త్రీల మీద, ఆడపిల్లల మీద, ధనం మీద, ఇంటి లోపల ఉన్న సిరి సంపదల పైన ఈ ఉత్తర దోషం ఉంటే ప్రభావాలు చూపిస్తాయి. అలాగే వాయువ్యం, ఈ వాయువ్య దోషాలు గిట్ట మీ ఇంట్లో గిట్ట ఉంటే మూడో సంతతి పైన ప్రభావం చూపిస్తుంది. ఇంటి అల్లుళ్ళ పైన, దత్తత తెచ్చుకుంటే వాళ్ళ పిల్లల పైన, ఇంటి ఆడపడుచుల పైన, మన గిట్ట బాగా శ్రీమంతం ఉంటే నౌకర్ల పైన, గుమాస్తల పైన, మనం పెంచుకున్న పిల్లల పైన ప్రభావం ఈ వాయువ దోషాలు చూపిస్తాయి. మీకేమన్నా వాయువ దోషం ఉంటే మీరు ఇది చూసుకోవచ్చు. ఇకపోతే పడమర, ఈ పడమర దోషాలు ఇట మన ఇంట్లో ఉంటే ఇంటి యజమాని పైన, వాళ్ళకున్న ఆడపిల్లల పైన, స్త్రీ సంతతి పైన, భూవసతి పైన, పాడి పంటల పైన, పశువుల పైన, వ్యవసాయం మీద ఈ పడమర దోషాలు ఉంటే వీళ్ళ మీద ప్రభావం చూపిస్తాయి. ఇక పోతే నైరుతి, నైరుతి గిట్ట దోషాలు గిట్ట మీ ఇంట్లో ఉంటే ఇంటి యజమాని పైన, వాళ్ళ పెద్ద కొడుకు పైన, అలాగే పెద్ద కుమార్తె పైన ఈ నైరుతి దోషాలు ఉంటాయి. మీ గిట్ట నైరుతి దోషాలు గిట్ట ఉంటే ఈ ప్రభావాలు వీళ్ళపైన చూపిస్తాయి. ఇక పోతే దక్షిణం దిక్కు, దక్షిణం దిక్కు దోషాలు గిట్ట మీకుంటే ఇంటి యజమానురాల పైన, ఆడ పెత్తందారుల పైన దక్షిణ దోషాలు బాగా ప్రభావం చూస్తాయి. మీ ఇంటి గిట్ట దక్షిణ దోషాలు ఉంటే మీరు చూసుకోగలరు. ఇక పోతే బ్రహ్మస్థానం, ఇది మధ్యలో ఉంటుంది. బ్రహ్మస్థానం గిట్ట ఏమన్నా దోషాలు గిట్ట ఉంటే అన్ని విషయాలపైన ఇంటి మీద అందరి మీద ప్రభావం చూస్తాయి బ్రహ్మస్థాన దోషాలు. ఇది మీరు చూసుకోవచ్చు. ఈ ప్రభావాలు మొత్తం గురించి వివరించడం ఎందుకు అంటే మీరు తెలుసుకోవడం కోసమే, అంతేగాని ఎవరిని భయపెట్టించడం కోసం కాదు. మీరు తెలుసుకొని ఏమన్నా ఇట్లాంటి దోషాలు మీకు ఉన్నాయని మీరు నమ్మితే వాస్తుపరంగా మీరే సరి చూసుకోవచ్చు. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ బంధుమిత్రులకు షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.